అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు డేనియల్ ప్రసాద్. మాది వరంగల్ జిల్లా, నెక్కొండ మండలం, బొల్లికొండ గ్రామం. నేను ప్రభు నన్ను ఏదో జబ్బు వచ్చో, బాధ వచ్చో, చేతబడి వచ్చో ప్రభు కొరకు రాలేదు. నన్ను ప్రభు దర్శించడము, ఆయన వాక్యం వినడము, దర్శనం ద్వారా ప్రభు మాట్లాడడము, ఎన్నో అనుభూతులను నేను అనుభవించాను. ప్రభు నన్ను కూడా ఎన్నోసార్లు దర్శనంలోను, కలల్లోనూ మాట్లాడడం జరిగింది. ఆయన ద్వారా నేను రక్షింపబడ్డాను. నేను బంజారా కుటుంబం నుండి ప్రభుని అంగీకరించడం జరిగింది. నన్ను పిచ్చోడు అనేటోళ్ళు, పిచ్చోడు అయితావు, పిచ్చోడు అయితావు, నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే ఇక పిచ్చోడు అయితావు, బరిబాత తిరుగుతావు నువ్వు అని నన్ను హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. నన్ను హేళన చేసిన వారు, మంత్రాలు చదువుకున్న, మంత్రాలు చేసిన వాళ్ళు, చేతబడి చేసే వాళ్ళు, వాళ్ళు చనిపోవడం, రక్తం కక్కి మరణము వారికి సంభవించింది. వారు లేరు. వాళ్ళు ప్రభు ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యం చేసి, మా అమ్మ నా ద్వారానే ప్రభును నమ్ముకున్నది. మా అమ్మ రామ్మోహన్ మహబూబాబాద్, అది గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ రామ్మోహన్, ఇప్పటికీ మహబూబాబాద్ హాస్పిటల్, అది మహబూబాబాద్లో ఉంది. షుగర్ వలన మా అమ్మ పక్షవాతం, ఇది పుండు మానక చచ్చిపోతున్నాను. ప్రార్థన చేసిన దేవుడు మా అమ్మను బాగు చేయడం జరిగింది. భూమి మీద నేను కూడా కరుణాపురంలో ఇది ఇంతకుముందు చిన్నప్పుడు నాకు తెలియక ఏది ప్రార్థన చర్చికి వెళ్ళేది. కొంత మా బంజారా వాళ్ళు వీళ్ళు చెప్తే చర్చికి వెళ్ళేది నేను. ఎన్నో దర్శనాలు నేను జరగడం జరిగింది. 10th క్లాస్లో నేను హన్మకొండలో ఉన్నప్పుడు స్పెషల్ హాస్టల్లో, ST special హాస్టల్లో చదువుకున్నప్పుడు నేను కొన్ని మీద స్లాబ్ మీద పండుకున్నప్పుడు దేవదూతలు రావడం, గొప్ప విందని ఆకాశాన్ని తీసుకెళ్ళడం, దానికి పునాదులు లేవు, అది ఎట్లా ఆగుతుందో, ఎట్లా ఉందో, అక్కడ నుండి పడితే నేనేమవుదును అని చెప్పేసి భయం అనిపించినప్పుడు ప్రభు నేను ఆయన నా మనసులో ఆయన తలుచుకున్నప్పుడల్లా ఆయన నేను గొప్ప గొప్ప ఆ యొక్క గొప్ప అనేకులు విందుకు వచ్చినట్టు తెల్లటి తెల్లటి వస్త్రాలు వేసుకొని వచ్చినట్టు చాలామంది కొన్ని వందల కొద్ది వేల కొద్ది జనాలు ఉన్నారు. దాంట్లో అందరు పరిశుద్ధులు, దేవదూతలు ఉన్నారు. నేను వారితో నేను వెళ్ళడం, విందని విందన్నారు, టెంట్ ఇవి, భోజనాలు ఇవి అని నేను భూ సంబంధమైన ఆలోచనతో చూడడం జరిగింది. ప్రభు అక్కడ కూడా నన్ను నా హృదయం తలుచుకున్నప్పుడల్లా ఆ విందులో ఒక విలువైన చిన్న పాత్రలో నాకు పెట్టడం జరిగింది. నేను దాన్ని తీసుకున్న తర్వాత నన్ను ఇక్కడి నుండి తీసుకుపోయే వాళ్ళు ఎట్లా, ఎవరు ప్రభువా అని నా హృదయంలో నేను మనసులో అనుకున్న మరుక్షణమే రెప్పపాటున కన్ను మూసి కన్ను తెరిచే వరకు నేను హాస్టల్ పై బాల్కనీ బార్డర్లో ఉన్నా భయంతో. ఆ రోజు ఏంటంటే 10th class syllabus జరుగుతుంది, 9th class వెళ్ళి 10th క్లాస్కి వెళ్ళాక హాస్టల్లో పోరగాళ్ళు స్కూల్ వెళ్ళకుండా తిని ఇంట్లో రూమ్లో పంటాళ్ళు, సినిమాలకు పోతానని చెప్పేసి వార్డెన్ సారు, దేవిశ్రీరామ్ సార్ ఆయన పేరు, మా బంజారా వార్డెన్. ఆయన ఇప్పుడు ప్రజెంట్ కాలంలో మహబూబాబాద్ జిల్లా ఈ ITDA ఈ మా ఇది మన ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించిన వాటి మీద ఆయన మంచి గొప్ప అధికారిగా ఉన్నారు. ఆయన ద్వారా మేము ఎన్నోసార్లు మాకు ఆయన జ్ఞానం, బుద్ధి చెప్పడం జరిగింది. మేము పట్టించుకోకపోయేది. మమ్మల్ని అయినా కూడా ప్రభుని విడవలేదు. ఆ 10th class కూడా నేను మా తల్లిగారు చనిపోయే సమయంలో ప్రార్థన చేయడం వలన మా తల్లి కుట్లు మారడం జరిగింది. మా అమ్మ చనిపోయేది రక్తం కావాలంటే. అది అద్భుతం ఎలా జరిగిందని ఇప్పటికీ ఆ డాక్టర్ గారికి కూడా తెలుసు. మా అమ్మ బ్రతకడం జరిగింది. దాని తర్వాత నేను ఆ మరుసటి సంవత్సరం నేను 10th class fail అయ్యాను. అప్పుడు ప్రార్థన, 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 ఉపవాసము, ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన, ప్రభు కొరకే నేను జీవించేది. బైబిల్, బైబిల్ పట్టుకొని ఊకే ఊకే తిరుగుతానని మా అమ్మ నాన్న చెప్పేది. ప్రభు గొప్పవాడమ్మ, గొప్పవాడు. ఆయన నేను చూసిన, నేను దర్శనంలో చూశాను, ఆకాశానికి వెళ్ళాను, సముద్రాల మీద నేను సముద్రాల మీద వచ్చినాయి, అంతరిక్షానికి వెళ్ళడం జరిగింది. అంతరిక్షంలో నేను ఎన్నో వాయుమండలము, అవి అంత పాలపుంత శకలాలు, గ్రహ శకలాలు అవన్నీ చూసి చూడడం జరిగింది. గొప్ప దేవుడమ్మ, నేను ఆయనను అనుభవించిన. కనుక నేను మా అమ్మకు చెప్పడం జరగడం వలన మా అమ్మ, దేవదూతలు వచ్చి నా కుట్లను మానినట్టు, నా కుట్లను ముట్టినట్టు నన్ను, మా అమ్మను బాగు చేసి, దేవదూతలు వచ్చినట్టు దర్శనంలో మా అమ్మ పాపాలు ఒప్పుకోమ్మ, యేసు ప్రభు నమ్ముకో, నీ పాపాలు క్షమించబడతాయి, మనస్ఫూర్తిగా నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకో. యవ్వన కాలంలో చేసిన పాపాలు, తల్లి గర్భంలో చేసిన పాపాలు, మనం తలంపులో చేసిన పాపాలను ఒప్పుకో అమ్మ అని మా అమ్మ నేను చెప్పడం జరిగింది. మా అమ్మ రక్షింపబడ్డారు, ప్రభు నమ్ముకున్నది. ఇప్పటికైతే మా అమ్మ పక్షవాతం వచ్చి చనిపోయింది. మా అమ్మ వెళ్ళిపోవడం నాకు చాలా బాధ బాధ అనిపించింది ఈ రోజుల్లో. మా అమ్మ యేసు ప్రభుని నమ్మకుంటే ఎప్పుడో చనిపోయేది. దేవుడు మా అమ్మ పట్ల గొప్ప కార్యం జరిగించి, ఆయన కృప చూపించి, నేను అలాగే నేను ప్రభు కొరకు మళ్ళీ హైదరాబాద్ పోవడం జరిగింది. హైదరాబాద్లో లేబర్ పని, కూలీ పని అని చెప్పేసి ప్లాట్ఫారం మీద పండుకునేది. బైబిల్
మందిరం పరిచయం అయ్యి ఆప్ సభ్యకే.
ఇప్పుడు ఈ మందిరం విషయంలో కూడా నేను అప్పుడప్పుడు మందిరానికి వెళ్ళడం జరగడం జరిగింది. మందిరంలో ప్రార్థన చేయడం జరిగింది. మందిర పని విషయంలో శ్రద్ధ చూపేది. మందిరంలో ప్రార్థన చేసుకుని మందిరానికి ఏమో పనులు ఉంటే పని చేసుకునేది. అలాగా కొద్దిగా ప్లాట్ఫారం మీద కొంత నేను ప్రార్థన చేసుకున్నప్పుడు గొప్ప గొప్ప దర్శనాలు, గొప్ప వెలుగును నేను చూడడం జరిగింది. దేవదూతలను చూడడం జరిగింది. ప్రభు కొరకు నేను ఆయన నేను వెళ్ళొచ్చున్న వెళ్ళే ప్రతి చోట నాకు ఆయన ఆదరణకర్తగా హృదయంలో భారం కలిగించేవాడు. దుఃఖంగా అనిపించి ఏడ్చేవాడిని, మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేసుకునేవాడిని. ప్రభు నన్ను నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. మా బాబు కూడా బిల్డింగు మందిరం ఇంటి స్థలంలో బిల్డింగ్ కట్టడం జరిగింది. ఆ బిల్డింగ్లో అంటే అప్పసొప్ప చేసి కరోనా కాలంలోనే అంటే COVID-19లో అప్పట్లో కూడా నాకు దేవుడు కొన్ని భూమి మీద జరగబోయే సంఘటనలు కూడా నాకు చూపించడం జరిగింది. బల్లరాకాశి అది ముళ్ళు గుచ్చుకుంటే చచ్చిపోతారు ఆత్మీయంగా. అట్లా నేను కొన్ని ఆ బల్లరాకాశిని గురించి కూడా నేను లేఖనాలు కూడా ఉన్నది. అది ఆకాశం నుండి రెక్కలు, దాని రెక్కలై ఉన్నది. అది పెద్దగా అయ్యి ఆకాశం అంత పెద్దగా ఉన్నది. అక్కడి నుండి నిప్పు చిమ్ముతా అంటే భూమి మీద పిల్లలు, చిన్న పిల్లలు, కోడి పిల్లల్లాగా, చిన్న పిల్లల్లాగా అంత బూడిదైపోయినట్టు దాని ఆ నిప్పు చిమ్ముతూ ఉంది. దహించు అగ్ని జ్వాలలాగా కుమ్మరిస్తా అందరినీ చంపుతాంది. భూమికి ఆకాశానికి ఒక పాము ఉంది. అంత పాము 7 తలలు ఉంది దానికి. నేను దాన్ని ఈ 7 తలలను దాన్ని చూసిన, అది బలరాకాశి అనే దాన్ని కూడా చూసిన నేను. అట్లా ఆ భయం పుట్టుకొచ్చి మేల్కొచ్చిన తర్వాత ఒక దైవజనుడు నేను చెప్పడం జరిగింది. ఇది మామూలు వ్యక్తులకు వచ్చే కాదు ప్రసాద్, నా పేరు డేనియల్ ప్రసాద్ అని నన్ను పలకరించేది. ఇది మామూలు వ్యక్తులకు రాదు ప్రసాద్, నీకు దేవుడు నీ పట్ల గొప్ప కార్యం ఉన్నది. ఇది తనకి ఇష్టమైన వారికి తనకు అలాగా చూపిస్తాడు. ఇది ఏదో తెగుల్లో ఉన్న జరగబోతుంది, దేవుడు నీకు చూపించాడు ముందే, ప్రార్థన చేయి ప్రసాద్ అని అనడం జరిగింది. ఆ రోజుల్లోనే
హెబ్రోన్ గురించి, హెబ్రోన్ సంఘం గురించి పరిచయం.
కోవిడ్ గురించి, ఇది కోవిడ్ గురించి అప్పుడు చూపించినట్టే కోవిడ్లో రావడం జరిగింది. మా బాబు కూడా ఆ కరోనా కాలంలోనే ఇరుకులో ఉన్నప్పుడు స్లాబ్ ఇండ్లు కట్టుకోవడం జరిగింది. మా బాబు స్లాబ్ మీద నుండి పట్టే బేస్మెంట్ వాళ్ళ పక్కకు పోయి పడ్డాడు. నాకు కొడుకు చూపించాడు దర్శనంలో, అట్లాగే కొడుకు ఇచ్చిండు. ఒక బిడ్డ ఒక కొడుకు. మా పాప ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు, చిన్నపిల్లలు అయి ఉన్నప్పుడు మా బాబుని నెట్టేసింది మా బిడ్డ. పై నుండి పడితే 14 ఫీట్ల హైటు, బేస్మెంట్ 150 బేస్మెంట్ వాళ్ళ పక్కకు పోయి ఈ కాలు ఈ కాలుకున్న స్థలంలో పక్కకు పోయి పడ్డాడు. నిజంగా మీ దేవుడు ఉన్నాడయ్యా, నీ దేవుడు రాళ్ళ పక్కకు పోయి ఆనుకొని పడ్డాడు. నిజంగా ఈ కరోనా కాలంలో నువ్వు కట్టావు అంటే నిజంగా నీ దేవుడు ఉన్నాడు అని మా ఊరు వాళ్ళు కొంతమంది నన్ను యేసుప్రభుని గురించి వాళ్ళు విశ్వసించారు, నమ్మారు. యేసుప్రభు నిజంగా దేవుడు నీ పట్ల కృప చూపిండు, హేళన చేశారు నిన్ను చూసి. వీడు పిచ్చోడు, వీడు తిరిగేటోడు, వీడు ఏడ కడతారు ఇండ్లు, వీని దగ్గర ఏడున్నాయి పైసలు, ఒక సిమెంట్ బస్తా 400 ఉంది, వీడేం కడతాడు అని హేళన చేయడం జరిగింది. అలాంటి స్థితిలో నన్ను దేవుడు కరోనా కాలంలోనే 2020లో నేను ఇది మార్చి నెల 18వ తారీఖు మా అమ్మ చనిపోవడం జరిగింది. 20వ తారీఖు ఆదివారం నుండి శుక్రవారం మా అమ్మ చనిపోయింది. శుక్రవారం మా అమ్మ చనిపోయింది. శనివారం సమాధి కార్యక్రమం జరిగింది. కాలబెట్టడం అంటే మా లోకస్తులు కొంతమంది ఏం చేశారంటే మా అమ్మను కాలబెట్టాలని కొంతమంది, మా సమాధి చేయాలి మా అమ్మని, నేను అట్లా మా అమ్మను వాళ్ళు మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి ఇచ్చేసడం జరిగింది. ఆదివారము లాక్డౌన్ జరగడం జరిగింది. మా సెప్టెంబర్ నుండి నేను ఇల్లు కట్టడం జరిగింది. 2020లో నా కొడుకు ఏం చేసిండంటే స్లాబ్ మీద ఆడుకుంటూ ఆడుకుంటూ మా బిడ్డకు తెలియక బాబు కూర్చున్న టైంలో నేడితే 14 ఫీట్ల హైట్ నుండి ఈ కాలు ఈ కాలు అంత 150 బేస్మెంట్ రాళ్ళు ఆనుకొని పోయి పడ్డాడు. దేవుడు గొప్పోడు అని తండ్రులు వచ్చి కొంతమంది ప్రభుని గురించి విశ్వసించారు, నమ్మారు. కొంతమంది నీ దేవుడు గొప్పోడు అని అన్నారు. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. మందిరం విషయంలో కూడా నేను పని చేయడం జరిగింది. మందిరం విషయంలో కూడా ప్రార్థన చేయడం జరిగింది. మందిరం సువార్త విషయంలో కూడా ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు మందిరానికి నిజంగా అనిపించింది, ఒక సేవకునికి ఆనుకొని, ఒక సేవకుని భయభక్తి కలిగి వాక్యానికి విధేయత లోబడి సేవకుని మాట విలువ ఇచ్చి నడితే దేవుని ఆశీర్వాదం ఉంటుందని నేను నా జీవితంలో నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నా పట్ల కృప చూపిన దేవునికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది చిన్న సాక్ష్యము దేవుడు దీవించుగాక.